ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మన దేవుడు దయాళుడు ప్రేమ గలవాడు. మన దేవుడు దయాళుడు ప్రేమ గలవాడు. దేవుని వాక్యం చదువుకుందామండి. విలాప వాక్యములు మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనం. తన్ను ఆశ్రయించి వారి ఎడల యెహోవా దయాళుడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఈ యొక్క వాక్య భాగం ద్వారా మాట్లాడుతున్నాడు. ఆయన ఆశ్రయించే వారి పట్ల మన ప్రియ ప్రభు ఎంతో దయాళుడుగా ఉన్నట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఉదయకాల సమయంలో నువ్వు ఏ విషయంలో ప్రభును ఆశ్రయిస్తున్నావో, ఏ కష్టంలో, ఏ సమస్యలో, ఏ వేదనలో ఉండి ప్రభు నీకు నీకు ఒక ఆశ్రయంగా ఉండాలని కోరుకుంటున్నావో, ప్రభు తప్పకుండా నీ పట్ల దయ చూపించి నీకు ఆశ్రయముగా, కోటగా, కొండగా, దుర్గముగా ఉంటాడు. బైబిల్లోని విలాప వాక్యం పుస్తకం మనకు గుర్తు చేస్తుంది విలపించడం మంచిది అని. బహుశా ఆ పుస్తకం క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఏడులో ఆ బబులోన్లోని బబులోన్లో యెరూషలేమును నాశనం చేసిన సమయంలో లేక దానికి కొంత సమయం తర్వాత రాయబడి ఉండవచ్చు. ఇది ఆ ప్రజలు ఎదుర్కొన్న బాధ, అణిచివేత మరియు ఆకలిని వివరిస్తుంది. మరియు ఈ విలాప వాక్యాల పుస్తకం మధ్యలో గ్రంథకర్త దేవునిపై ఎందుకో ఆశ ఉండవచ్చు ఉండవచ్చో గుర్తు గుర్తు చేస్తున్నాడు. కొన్నిసార్లు మనకి ఈ ఇలాంటి సమస్యలు, అణిచివేతలు, మరి బాధలు, కష్టాలు ఎక్కువైపోతూ ఉంటాయి. అయితే మనకి ఎక్కడో ప్రభు తప్పకుండా మనకు ఒక ఆశ చిగురిస్తుంటుంది. అది ఏంటంటే దేవుని వాక్యమే. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచింది కనుక మనము నిర్మూలం కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయన మనకు వాత్సల్యత పుడుచున్నది. నీవెంతైనా నమ్మదగిన దేవుడు అని విలాప వాక్యాలు మూడో అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వచనాల్లో భక్తుడు రాస్తున్నాడు. అది వినాశనమైన అయినప్పటికీ కూడా దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడని ఆ గ్రంథకర్త తెలియజేస్తున్నాడు. కొన్నిసార్లు ప్రా ప్రాముఖ్యంగా మనకు కలిగిన బాధకు ఒక ముగింపు దొరక దొరకనప్పుడు ఇది మనకు నమ్మడానికి అసాధ్యంగా అనిపిస్తుంది. తన్ను ఆశ్రయించి వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకువారి ఎడల ఆయన దయ చూపించేవాడని ఆ విలాప వాక్యాల మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో చూస్తున్నాం. అయితే మనం ఆయన మొరపెట్టుకొని ఆయన వింటున్నాడని నమ్మాలి. మరియు ఆయన మనల్ని కాపాడటానికి నమ్మదగిన దేవుడు. ఈరోజు దేవుని నమ్మ నమ్మడానికి ఏ విషయాలు నిన్ను ఆటంకపరుస్తున్నాయి? ఏ విషయాలు దేవునికి మొరపెట్టడానికి సహాయపడుతున్నాయి? దేవుని బిడ్డ, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఇంకా కీర్తన నూట ముప్పై ఆరు కీర్తన మొదటి వచ్చిన యెహోవా దయాళుడు, ఆయన కృతజ్ఞతాస్తుతి చెల్లించుడి, ఆయన కృప నిరంతరమును అంటాడు. ఒక యవనస్తుడు ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు. అయితే అతను ఆ అమ్మాయికి ఈ విధంగా ఒక ఉత్తరం రాశాడు.
నా ప్రియ, నీ ప్రేమ కొరకు నేను ఏమైనా చేస్తాను, నీ కోసం నేను పర్వతాలు ఎక్కువ వస్తాను, ఎడారులను దాటి వస్తాను, నేను నా ప్రేమ చూపించడానికి ఏదైనా చేస్తానని చెప్పి చివరిగా వచ్చే శనివారం రోజు వర్షం పడనట్లయితే నిన్ను కలుసుకోవాలని అనుకుంటున్నానని ఆ ఉత్తరంలో రాశాడట. మానవుని ప్రేమ ఇదే. ఈ ప్రేమకు షరతులు ఉంటాయి, కానీ దేవుని ప్రేమకు ఎటువంటి షరతులు లేవండి. ఆయన ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుని ప్రేమించినాడు. అన్ని కాలంలో ప్రియప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు. ప్రతి ఒక్కరిని అన్ని సమయాలు ప్రియప్రభు ప్రేమించి ఆయన మన పట్ల ఎంతో దయ చూపిస్తున్నాడు. ఆయన కాలములను మరియు సమయములకు తగినట్టుగా ప్రియప్రభు ప్రేమను దయను కనుపరచువాడు కాదు. కీర్తన గ్రంథం నూట ముప్పై ఆరో అధ్యాయంలో చదివినట్లయితే ఆయన ప్రేమ నిరంతరముండనని ఆ యొక్క ఇరవై ఆరు సార్లు రాయబడినది. ఆయన మనకి ఎంత చక్కటి నిశ్చయతను కలిగించున్నాడండి. శాశ్వతమైన ప్రేమ పొందుకున్న వారి యొక్క స్వభావం తగినట్లుగా మార్చబడుతుంది. కష్ట సమయాలు మరియు ఇబ్బందులు ఈ ప్రేమ దయ స్థిరంగా ఉంటుంది మరియు మనం బలపరచును. ఇదే దేవుని యొక్క మహత్తరమైన దివ్య ప్రేమ, ఆయన దయ, ఆయన కృప. దేవుని ప్రేమ మీద, ఆయన దయాళుత్వం మీద నమ్మకం ఉంచండి. దేవుని బిడ్డ, ఆయన నిన్ను ఎన్నడూ విడివడు, ఎడబాయడు. ఆయన ఇచ్చిన వాగ్దానం విఫలం కాదు. నేడే దేవుని బిడ్డ ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో మొరపెట్టండి. దేవుడు మీకు ఆశ్రయంగా దుర్గా ఉండి మీ శ్రమలన్నింటి నుంచి, కష్టాలన్నింటి నుంచి ప్రియప్రభు మీకు గొప్ప విడుదల దయచేస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాడు. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ, షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. మా తండ్రి, ఎవరైతే కష్టాల్లో, బాధల్లో, సమస్యల్లో, వేదనలో ఉంటున్నారో వారందరి పట్ల మీరు కృప చూపించి, నువ్వు దయ చూపించే దేవుడు గనక, కృప చూపించే దేవుడు గనక, ప్రేమ చూపించే దేవుడు గనక నీ బిడ్డల పట్ల నీ బలమైన కార్యం జరిగించుకున్నారు. శ్రమ నుంచి, కష్టాల నుంచి, వేదన నుంచి విడుదల చేయండి. ఎవరైతే దీర్ఘ వ్యాధులతో నాయన ఇంటెన్సివ్ కేర్లో, నాయన ఐసీయూలో ఉంటున్నారు, ఇప్పుడేమి కలవరిశిలో రక్త ప్రభావాన్ని శిరస్సు మీద పాదం ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియుని నిద్రించి మరణించి దుఃఖంలో వేదనన్నారు, అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవ్వన బిడ్డలకు యేసునామములో వారు వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. వివాహం కాని యవ్వన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగి నాయన వారి వివాహాలు ఘనంగా, వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. Holy Trinity Church Ministries ద్వారా జరుగుతున్న పరిచర్య అంతటిపై దీవెనించండి. ఈ పరిచర్యకు సహకరిస్తున్న మా ప్రియులందరినీ బహుగా దీవించి వారికి సంపూర్ణమైన ఆరోగ్యాలు, బలం దయచేసి వారి ప్రతి అవసరం తీర్చండి. మరి ప్రార్థిస్తున్న బిడ్డలందరూ బట్టి నేను స్తుతిస్తున్నాం. సహకరిస్తున్న బిడ్డలందరూ బట్టి స్తోత్రాలు నాయన. మా తండ్రి, ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తరించండి. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నుని సహవాసము సదాకాలం మీ తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.